Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి కార్బన్ పేపర్. కార్బన్ పేపర్ అనగానే ఖచ్చితంగా మీ చైల్డ్హుడ్ మెమరీస్ ఖచ్చితంగా గుర్తుకొచ్చే ఉంటాయి. సో ఆ కార్బన్ పేపర్ గురించి, అంటే మనం కార్బన్ పేపర్ తోటి ఏమేమి చేసేవాళ్ళం, దాంట్లో స్పెషాలిటీ ఏంటిది, ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుందాము. నేను గుర్తు చేసినట్లు ఉంటుంది, మీరు కూడా గుర్తు చేసుకున్నట్లుగా ఉంటుందని టుడే మెయిన్ వీడియో ఇంటెన్షన్ అనమాట. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యంగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్బన్ పేపర్ కార్బన్ పేపర్ మనకి చిన్నప్పుడున్న కొన్ని ముఖ్యమైన స్వీట్ మెమరీస్లో ఈ కార్బన్ పేపర్ కూడా ఒకటి. ఎస్పెషల్లీ స్కూల్ డేస్ అన్నమాట ఈ కార్బన్ పేపర్. అంటే కార్బన్ పేపర్ ఎక్కడ కనబడ్డా సరే, అరే కార్బన్ పేపర్ కనబడి మనం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే మనకి ఏదైనా డ్రాయింగ్ వేయాలని ఆ కార్బన్ పేపర్ తోటి అట్లా ఇట్లా టైంపాస్ చేసేవాళ్ళం కాదు, చాలా బాగా టైంపాస్ చేసేవాళ్ళం. మనకి ఏదైనా డ్రాయింగ్ రాకపోయినా కూడా ఆ కార్బన్ పేపర్ పెట్టుకొని పైన అది రాస్తుంటే కింద అచ్చిపట్టేది. ఇంకెలా డ్రాయింగ్ వచ్చి వస్తుందో అని ఎగ్జైట్మెంట్ ఉండేది. మొత్తం డ్రాయింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక చూసుకుంటే ఆహా ఫీలింగ్ ఒకలా ఉండేదన్నమాట. ఈ carbon paper black colour and blue colour two కలర్స్లో ఉండేది. మనం మనం యూజ్ చేసుకోవడమే కాకుండా మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేవాళ్ళము. ఆ కార్బన్ పేపర్ మీద మనం డ్రాయింగ్ చేయడం ఎలా ఉండేదంటే, మనకు టీచర్స్ లెసన్స్ చెప్తే కూడా అంత కాన్సన్ట్రేట్ చేస్తామో చేయమో కానీ కార్బన్ పేపర్ తీసుకుని మనం డ్రాయింగ్ చేయడం అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళం అనమాట. మనకి కార్బన్ పేపర్ మన చేతిలో ఉన్నదనుకో, మనం ఎవరి మాట వినము, లెసన్స్ కూడా వినము, ఏం చేయము, మన పనిలో మనం ఉంటాము. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనకి సైన్స్లో డయాగ్రామ్స్ చాలా టఫ్గా ఉంటాయి కదా, ఏదైనా కష్టమైన డయాగ్రామ్ గీయడం రాకపోతే కూడా అరే కార్బన్ పేపర్ ఉంటే బాగుండు, మంచిగా ఈజీగా డయాగ్రామ్ వేయచ్చు అనే ఫీలింగ్ వస్తుంది కదా. సో నేనైతే అట్లనే అనుకునేదాన్ని, మీరు కూడా చాలామంది అట్లనే అనుకుంటారు. కార్బన్ పేపర్ అయితే ఈజీగా పైన పేపర్ పెట్టేసి చక్కగా ఈజీగా టక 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 డ్రాయింగ్ చేసుకోవచ్చు అని అనుకునేవాళ్ళం. కాకపోతే దొరికామనుకో ఇక టీచర్స్ చేతిలో ఇక తన్నులు ఉండేటివి అనమాట. ఇక ఆ కార్బన్ పేపర్ పట్టుకొని ఇట్లా ఆ స్మెల్ ఒక రకంగా ఉంటుంది. కార్బన్ పేపర్ పట్టుకునే దగ్గర నుంచి దాని స్మెల్ దగ్గర నుంచి ఆ కలర్ అంటిన చేతులకు అంటిన కలర్ అవన్నీ ఒక స్వీట్ మెమరీస్ లానే ఉండేటివి. ఎందుకంటే మనము టీచర్స్ అవి కార్బన్ పేపర్ కనిపించిందంటే వదిలేటోళ్ళు కాదు, ఎందుకంటే కొడతారు, డ్రెస్సెస్కి యూనిఫామ్కి ఇట్లా అంతా అంటుతుందని వాళ్ళు కనపడకుండా కనపడకుండా మనం దాచిపెట్టుకునే వాళ్ళం. చూస్తే కనుక ఊరుకోరు, పనిష్ చేసేవారు అనమాట. సో మన కార్బన్ పేపర్ తోటి ఏ డయాగ్రామ్స్ అంటే ఆ డయాగ్రామ్స్ వేసే వేసుకునే వాళ్ళం, ఏమంటే అవి చేసేవాళ్ళం.
మన కొంతమంది ఫ్రెండ్స్ ఏం చేసేవారంటే డయాగ్రామ్స్తో పాటు ఇంకా మన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పిక్చర్స్ కూడా డ్రాయింగ్ చేసేవారు. అలా ఉండేది, ఇలా మంచిగా అనిపించేది. ఇప్పుడు ఆ కా కార్బన్ పేపర్స్ ఎక్కడున్నాయేమో కూడా కనుమరుగైపోయినట్లు అనిపిస్తుంది నాకైతే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆ కార్బన్ పేపర్స్ తోటి. మనకున్న చిన్నప్పటి స్వీట్ మెమరీస్లో ఈ కార్బన్ పేపర్తో ఉండే మెమరీస్ కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గుర్తుగా ఉంటుంది. మీకు కూడా ఇలాంటి కార్బన్ పేపర్ మీకు కూడా ఏమైనా మెమరీస్ ఉంటే అంతా కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, కామెంట్ చేయడం అనేది మర్చిపోకండి. Thank you for watching video. Bye, see next video.